Welcome to H Today. అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగం ఆంధ్రుల ఐక్యతకు ప్రతీక అని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పేర్కొన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతి సందర్భంగా సోమవారం పాత బస్టాండ్ సిగ్నల్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, నరసన్నపేట శాసనసభ సభ్యులు బగ్గు రమణమూర్తి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ,
మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ దగ్గర పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర ఉండటం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా ఆనరబుల్ ఎమ్మెల్యే నరసన్నపేట బగ్గు అలాగే ఆర్డీఓ గారు, ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, అలాగే ఇతరత్ర పార్టీలో పెద్దలందరూ, అలాగే వివిధ ఎన్జిఓలు కూడా ఈరోజు రావడం జరిగింది.
పైకెత్తు మైకులు.
మనం అందరూ ఆ రోజు పొట్టి శ్రీరాములు చేసిన పోరాటం కానీ, అలాగే ఆ రోజు చట్టం కానీ, దీని ద్వారా, దీని తరఫున మనకు ఎంటైర్ ఇండియాలో ఈ స్టేట్ విభజన కానీ మనందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి మహానుభావుడు, అలాగే ఇలాంటి సత్యం, ఇలాంటి ప్రతి కూడా మన భావి తరాలు కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి. అదే ఆదర్శంగా తీసుకొని శ్రీకాకుళం ఈరోజు ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఇది కాకుండా ప్రతి స్కూల్లో, ప్రతి ప్రైమరీ కానీ, అలాగే అప్పర్ ప్రైమరీ అండ్ హై స్కూల్లో కూడా ఈరోజు కొంతవరకు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి గురించి పిల్లలకి కూడా చెప్పాలి అదే ఆదేశం. మరి ఒకసారి నా
శ్రీరాములు గారి 73వ వర్ధంతి సందర్భంగా ఇవాళ మన శ్రీకాకుళంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా ఇవాళ వారికి నివాళులర్పించే కార్యక్రమం చేసుకున్నాం. భాషా సంయుక్త రాష్ట్రాలు ఏర్పడి స్వయం ప్రతిపత్తితో ఇవాళ రాష్ట్రాలు అభివృద్ధి చెందాయంటే పొట్టి శ్రీరాములు స్ఫూర్తి. మద్రాసీలుగా మనం విడబడి మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో భాగంగా తెలుగువారు ఉండేవాళ్ళం. మన అభివృద్ధి జరగాలంటే మనకి భాషా సంయుక్త రాష్ట్రాలు కావాలని వారు నిరాహార దీక్ష ద్వారా మరి ఈ రాష్ట్ర సాధనకు అతని ప్రాణాలనే పణంగా పెట్టి ప్రాణత్యాగం చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు. వారి త్యాగాల్ని ఎంత మనం కొనియాడినా మరవలేదు. ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్ పురోభివృద్ధికి అతని తాలూకు త్యాగమే మూలం. ఈవేళ భారతదేశంలో ఉండే భాషా సంయుక్త రాష్ట్రాలకు కారకులు వారు. అటువంటి వ్యక్తి ఈవేళ అతను అమరజీవి. అంటే అతను చనిపోయి 73 సంవత్సరాలైనా మన ఆంధ్ర ప్రజా మనసులో ఈవేళ కలిపి చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అతనికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాను.